Jogi Ramesh కొడుకు అరెస్ట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే jogi ramesh గారు ప్రెస్ మీట్ పెట్టి ఏమని చెప్తున్నారంటే, ఆయన ఈరోజు బలహీన వర్గాల మీద మీ పార్టీ వారు దాడి చేస్తున్నారు, ఈరోజు బలహీన వర్గాల గౌడ్ సామాజిక వర్గాన్ని నుంచి నేను ఎంతో అంచెలంచెలుగా కష్టపడి స్థాయికి వచ్చాను, మాపై కక్ష సాధిస్తుంది మీ ప్రభుత్వం అంటూ ఈరోజు ఆయన చాలా క్లియర్ కట్గా తెలుగుదేశం పార్టీ తప్పు చేసిందని చెప్తున్నాడు. ఒకవేళ నేను నిజంగా ఆ తప్పు చేసుంటే నేను రోడ్డు మీద ఉరేసుకోవడానికి కూడా సిద్ధం, తల తీసుకుని పక్కనెట్టుకోవడానికి సిద్ధం అని ఆయన ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటి మరి? ఈ jogi ramesh గారి వైఖరి మీద మీ మొత్తం ఒపీనియన్ ఏంటి?
ముందరగా ఇప్పుడు నేనేదో రోడ్డు మీద ఊరేసుకుంటాను, రోడ్డు మీద ఇంకోటి ఏదో తల తీసి పక్కన పెడతాను అంటున్నాడు. అంటే ఇది మా మాట కాదండి, ప్రజలు అనుకుంటున్నారు అదేదో చేసేసుకోరాదురా నాయన శని వదిలిపోతుంది అనుకుంటున్నారు. ఇక్కడ ఇంకో విషయం, మీరు మీరు ఏమంటున్నారు అని అంటే ఏదో కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చేశారు తెలుగుదేశం వాళ్ళు, నేను ఏదో గౌడ సామాజిక వర్గాన్ని నుంచి వస్తే నేను ఎదిగితే చూడలేకపోతున్నారు. ఎదగడం అంటే ఏంటో చెప్పమంటారా? ఇవాళ తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రజలకి సేవ చేస్తూ ఎన్నో ఏళ్లుగా ఒక ఎమ్మెల్యేగా సేవలు చేస్తూ ఎక్కడికక్కడ ఎవరు ఆపదలో ఉన్నారు అని అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి సేవ చేసుకునేటువంటి అనగాని సత్యప్రసాద్ గారు తెలుసా? ఆయన ఇవాళ రాష్ట్రానికి ఒక మంత్రిగా వచ్చారు. ఎంత బ్రహ్మాండంగా అంటే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు అనేటువంటిది అందరూ చూస్తున్న అటువంటి విషయం.
ఆయన సేమ్ సామా సామాజిక వర్గం
ఎదగడం అంటే ఎదగడం అంటే అది, అంతేగాని ఎదగడం అంటే పచ్చి బూతులు తిట్టడం, లేకపోతే పక్క పార్టీ వాళ్ళని ఇష్టారీతిన మాట్లాడేసేయడం, లేకపోతే ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీదకి దాడికి వెళ్ళడం, రాళ్ళు కర్రలు లేకపోతే పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొని ఒక ఏమంటారంటే కా కార్లు వేసుకొని వెళ్ళిపోయి, లేదండి నేను ఉత్తిగా వాళ్ళే అధికారంలో ఉన్నప్పుడు ఇదంతా నేను ఉత్తిగా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాను. ఇవాళ చెప్పాడు దానికి రీజనింగ్ కూడా, ఏదో అయ్యన్న పాత్రుడు గారట ఏదో అంటేట ఈయనకి అసలు బీపీ పెరిగిపోయి ఇట్లా కాదని చెప్పేసి వెళ్ళి chandrababu naidu గారికి రిప్రజెంటేషన్. మీ జీవితంలో ఎప్పుడైనా సరే ఏ పొలిటికల్ అనలిస్ట్ అన్నా అడగండి, లేకపోతే ఏ పొలిటికల్ పార్టీ లీడర్ అన్నా అడగండి, లేకపోతే ప్రజలను అడగండి, రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రాళ్ళు కర్రలు పెద్ద పెద్ద రాడ్లు తీసుకుని వెళ్తారా అండి? వేల సంఖ్యలో జనాల్ని తీసుకుని వెళ్తారా అండి? ఎవడికి చెప్తున్నాడు కక్ష సాధింపంటే ఏంటో?
రిప్రజెంటేషన్.
నిజంగా కూడా చెయ్యాలి అని అనుకుంటే వాస్తవానికి కూడా నిజంగా చెప్తున్నాను, చెయ్యాలి అనేటువంటి అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన విధానం, వాళ్ళకు ఉన్నటువంటి బిహేవియరల్ ఆస్పెక్ట్స్ కనుక మాకు కూడా ఉండుంటే అసలు మేము కూడా ఇలానే, ఇప్పుడు jogi ramesh గారు చెప్పినట్టే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి jogi ramesh ఆ రోజున ఇలా చేశాడు, లేకపోతే నిన్నగాక మొన్న ఇలా మాట్లాడాడు అని చెప్పి మేము కూడా కార్లు రాడ్లు అన్నీ తీసుకుని వెళ్ళి మేము కూడా రిప్రజెంటేషన్ ఇచ్చేవాళ్ళం. మేము మా ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఏ రోజునన్నా సరే ఎక్కడైనా సరే ఒక్క తప్పుడు మాట మా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా మాట్లాడారా?
మంత్రి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా మాట్లాడారా?
అయితే అగ్రిగోల్డ్
ఒక్క తప్పుడు పదం మాట్లాడాలా, ఒక్క తప్పుడు పని చేయలేదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇప్పుడు నాకు నాకు ఒక విషయం చెప్పండి, అరెస్ట్ చేసింది ఎవరు? అగ్రిగోల్డ్ భూముల విషయమే వద్దాం మనం, let's get into the topic.
A A C B అధికారులు అరెస్ట్ చేశారు.
Arrest చేసింది ఎవరు? ఎందుకు అరెస్ట్ చేశారు? ఎనభై ఏడు సర్వే నెంబర్లో ఉండవలసినటువంటి అగ్రిగోల్డ్ భూములు ఏవైతే జప్తులో ఉన్నాయో ఆ భూముల పక్కనే ఎనభై ఎనిమిది సర్వే నెంబర్లో భూమి కొని తర్వాత అధికారులను అండగా తీసుకొని అధికారులను ఒక రకంగా భయపెట్టారో ప్రలోభ పెట్టారో ఏం చేశారు అనేటువంటి దాని మీద విచారణ జరుగుతుంది. కానీ అధికారులను అక్కడ పావులుగా వాడుకొని, లేదు సర్వే నెంబర్ తప్పుగా పడింది అని చెప్పి ఎనభై ఏడు సర్వే నెంబర్లో భూములను నేను కొన్నాను అని చెప్పి ఎందుకు రిజిస్టర్ చేయించుకున్నాడు?
ఉన్న భూమిని కూడా రిజిస్టర్ చేసి అమ్మేశారు కూడా.
ఎందుకు రిజిస్టర్ చేయించుకున్నాడు అసలు ఫస్ట్ ప్లేస్లో? జప్తులో ఉన్న భూముల మీద అసలు క్రయ విక్రయాలు ఉండవే నాకు తెలిసి. నేను జోగి రమేష్కి ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా, బుద్ధి లేదా? జగన్మోహన్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకొని పెద్ద పెద్ద సభల్లో ఎంత వల్గర్గా మాట్లాడాడు అనేటువంటిది మనందరికీ తెలుసు కదా. సో ఆబ్వియస్గా బుద్ధి లేదని అయితే మనందరికీ తెలుసు, కానీ ఈ మాత్రం కూడా కామన్ సెన్స్ లేదని నాకు ఇవాళే అర్థమైంది.
బాధి బాధితుడు కంప్లైంట్ చేయబట్టే ఇది ఎంత దాకా వచ్చింది.
నేనేమంటానంటే ఇందులో ప్రభుత్వానికి ఏం సంబంధం అంటున్నా. బాధితుడు ఇవాళ కాదండి కంప్లైంట్ చేసింది, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే కంప్లైంట్ చేశాడు. కానీ అప్పుడు పోలీసులు కానీ అప్పుడు ఉన్నటువంటి అధికారులు కానీ ఎవరూ కూడా దాని మీద చర్యలు సరిగ్గా తీసుకోలేదు. సో ఆబ్వియస్గా డెఫినెట్గా ఇవాళ రోజున ఏం జరిగింది అని అంటే అతను మళ్ళీ కూడా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఉండొచ్చు కాక దాని మీద ఏమన్నా యాక్షన్ తీసుకున్నారేమో. అసలు ఇందులో ప్రభుత్వానికి ఏం సంబంధం అంటున్నా నేను, తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? అసలు అమ్మకూడని భూమి కొనకూడని భూమి మీద క్రయ విక్రయాలు చేసింది నువ్వు, కబ్జా చేసింది నువ్వు, దాన్ని వాళ్ళ రోజున తీసుకొచ్చి chandrababu naidu గారికి తెలుగుదేశం పార్టీకి ఎట్లా ఆపాదిస్తాడు? కక్ష సాధింపు ఏంటి ఇందులో? నాకు ఒక విషయం చెప్పండి, కక్ష సాధింపు ఎక్కడ కనపడింది?
ఇందులో
కక్ష సాధింపే ఉండుంటే మా ప్రభుత్వం వచ్చినటువంటి మరుక్షణం ఏ రకంగా అయితే jogi ramesh chandrababu naidu గారి ఇంటి మీదకి వెళ్ళాడో అదే రకంగా మేము కూడా వెళ్ళగలిగే వాళ్ళం కదా కక్ష సాధింపే అయితే. ఇన్ని రోజులు ఎలా ఉన్నారు మీరు? మరి కక్ష సాధింపు చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు, అంత టైము మాకు లేదు. ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో చేసినటువంటి వినాశనం ఎంత ఉంది అని అంటే దాన్ని కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళడానికే మాకున్నటువంటి ప్రతి ఒక్క నిమిషం ఇదైపోతుంది.
అదే అగ్రిగోల్డ్ ఈ మొత్తం వ్యవహారం ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా ముడిపడింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారానే ఈరోజు ఈ మొత్తం కబ్జా మొత్తం చేసింది వైసీపీ అని చెప్పి కూడా కొందరు ఆరోపిస్తున్నారు. అంటే jogi ramesh ఫ్యామిలీ ఇలాగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాడుకుని
అంటే నేను నేను అక్కడ కాన్సెప్ట్ చెప్తాను చూడండి. నిజానికి కూడా వాస్తవానికి కూడా ఇప్పుడు ఏదో అంటే నిజాన్ని దాచే ప్రయత్నం jogi ramesh చేస్తున్నాడు, కానీ ఇష్యూ ఏంటి అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఎనభై ఏడు సర్వే నెంబర్ అనేటువంటిది controversial and or litigated land అంటాం మనం దాన్ని.
అదే సీజ్లో ఉంది, సీజ్లో
కాంట్రవర్షియల్గా లిటిగేటెడ్ ల్యాండ్ అది జప్తులో ఉంది. ఆ ల్యాండ్ పక్కనే ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ని వీళ్ళు కొనుక్కున్నారు.
కొనుగోలు చేశారు,
కొనుగోలు చేసి ఏం చేశాడు తర్వాత, నా నాకు ఈ ఈ పర్టిక్యులర్ నా నేను కొన్నటువంటి స్థలానికి సర్వే నెంబర్ తప్పు పడింది.
దీన్ని
ఇదే కదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు. ఇదే చేస్తారనే కదా మేము చెప్పింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారుల్ని ఒకసారి వీళ్ళు పావులుగా వాడేసుకొని ఇమ్మీడియట్గా, ఎందుకంటే అధికారంలో ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, ఏం చేశాడో ఏం చెప్పాడో ఎలా వాళ్ళని ప్రలోభ పెట్టాడో అదే కదా ఇప్పుడు విచారణ జరుగుతుంది. తీగలా అయితే డొంకంతా కదులుతుంది, ఏమి ఇబ్బంది ఏమి పడక్కర్లా jogi ramesh, అస్సలు ఇబ్బంది పడక్కర్లా.
ఆల్రెడీ పది మందిని ఏ వన్ నుంచి ఏ టెన్ మెంబర్స్ దాకా ఉన్నట్టున్నారు కదా.
ఇంకో ఇంకో విషయం, ఇవాళ వీళ్ళు తీసుకున్నటువంటి డిఫెన్స్ ఎంత పేలవంగా ఉంది అని అంటే, నా కొడుకు చదువుకున్నాడు, నా కొడుకు యూఎస్ వెళ్ళి చదువుకున్నాడు, నా కొడుకు ఈ కంపెనీలో జాబ్ చేసిన అంటే తప్పు చేసిన వాడు ఏం చేసినా సరే శిక్ష వేయక లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోక బొట్టు పెట్టి హారతిచ్చి రామ్మ అని చెప్పి స్వాగతం పలుకుతారా చెప్పండి నాకు? తప్పు చేశారు కదా, తప్పు చేశారని చెప్పి ఎప్పుడైతే అక్కడ బయటపడిందో అందుకే కదా మీ మీద ఏసీబీ అధికారులు ఇవాళ రోజున చర్యలు తీసుకుంటోంది. దానికి మీ చదువుతో ఏం సంబంధం, దానికి మీరు ఏం చేస్తే ఏం సంబంధం? నిజంగా కూడా నా కొడుకు అంత చదువుకున్నవాడు ఇంత ఉన్నవాడు అంటే మరి అంత పెద్ద కొడు చదువుకున్న కొడుకును పెట్టుకుని అంత బ్రహ్మాండంగా మరి ప్రోగ్రెస్ అవ్వాల్సినటువంటి కొడుకును పెట్టుకుని ఎందుకు పిచ్చి మాటలు మాట్లాడావు, ఎందుకు పిచ్చి వేషాలు వేసావు? మరి నువ్వు నీకు తెలీదా? నీ వరకు వస్తే ఇవాళ నొప్పి అనిపిస్తుందా? నీ వరకు వస్తే ఇవాళ రోజున కులం యాంగిల్ తీసుకొస్తావా? తప్పు చేసి పట్టుబడితే ఇవాళ కులం యాంగిల్ తీసుకొస్తాడా? ఇందులో కులానికి అసలు ఎక్కడే ఏమన్నా ఏమన్నా అర్థం ఉందా అండి?
సంబంధం లేదు.
సంబంధం ఉందా అసలు ఎక్కడన్నా? సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి కులం గురించి మాట్లాడతాడా jogi ramesh ఇవాళ? ఇంకా ఏం మాట్లాడతాడు? కక్ష సాధింపండి. నేను చెప్పా కదా, కక్ష సాధింపే కనుక మేము చెయ్యాలి అని అనుకునే పరిస్థితే ఉండి ఉంటే మా ప్రభుత్వం వచ్చినటువంటి మరుక్షణం jogi ramesh మీద దాడులు అయ్యేవి కదా, మరి అయ్యేవి కదా పోనీ నిజానికి అనుకుంటే. మాకు నేను నేను నిజంగా చెప్తున్నాను, అసలు అలాంటి ఒక ఆలోచనే మాకు కానీ మా ప్రభుత్వానికి కానీ మా కార్యకర్తలకు కానీ ఉండదు. ఎందుకు అనంటే మా నాయకుడు చాలా, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటిది chandrababu naidu గారండి, జగన్మోహన్ రెడ్డి కాదు. నిండు సభలో వాళ్ళ ఎలక్షన్ క్యాంపెయినింగ్ సభలో సౌమ్యుడు, మంచివాడు, అంతంత మాత్రమే ఆర్థికంగా ఉన్నవాడు అని ఏ jogi ramesh గురించి అయితే చెప్పాడో ఆ jogi ramesh నిలబడి అక్కడ అసలు మనం మనం ఉచ్చరించకూడనటువంటి పదజాలం వాస్తవానికి కూడా బూతులే, లిటరల్గా ఎలా పడితే అలా మాట్లాడాడు.
అవును, ఎలా పడితే అలా మాట్లాడారు.
మాట్లాడి అంటే ఊర కుక్కలు, ఊర పందులు, పిచ్చి కుక్కలు ఈ రకంగా మాట్లాడాడు. ఇంకా నేను నేను కొన్ని పదజాలాన్ని నేను వాడలేను.
ఎంపీని ఆ రాజుగాడు
అట్లా మాట్లాడిన తర్వాత దగ్గరకు వస్తే షబ్బాష్ అని చెప్పి వెన్ను తట్టి ప్రోత్సహించాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అలానే ఇదే జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారి ఇంటి మీదకి jogi ramesh దాడి చేశాడు. దాన్ని దాడి అంటారండి, రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం అంటారు దాన్ని, దాడి అంటారు. నేను ఇందాక చెప్పినట్టుగా రాళ్ళు, రప్పలు, పెద్ద పెద్ద కర్రలు అన్నీ తీసుకొని దాడికి వస్తే ఆ క్షణంలో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి తర్వాత నాకు నాకు తెలిసి నియర్ ఫ్యూచర్లోనే చాలా I think one మంత్లోనో ఎప్పుడో ఓ రెండు నెలల్లోనో ఇమ్మీడియట్గా షబ్బాష్ jogi ramesh, బ్రహ్మాండమైనటువంటి పని చేసావు, ప్రతిపక్ష నాయకుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళావంటేనే నువ్వు ఇంకా ysrcp పార్టీలో నువ్వు అత్యున్నతమైన స్థానానికి వెళ్ళిపోతావని చెప్పి పిలిచి బొట్టు పెట్టి మంత్రి పదవి ఇచ్చాడు. అది వాళ్ళ నాయకుడు. కానీ ఇక్కడ ఉన్నటువంటిది chandrababu naidu గారు, కూటమి ప్రభుత్వం. ఇక్కడ ఎవరికీ కూడా చట్టాన్ని తన చేతిలోకి తీసుకునేటువంటి అధికారము లేదు. అట్ the same time ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేటువంటి అధికారం ఉండదండి. ఎస్, మాకు కోపం వస్తే అవునండి ఇలా అన్నాడు. ఇప్పుడు నేను నాకు నిజమే కోపం అండి, jogi ramesh అంటే విపరీతమైనటువంటి కోపం. ఎందుకనంటే ఒక ఒక పొలిటికల్ లీడర్గా ఏ రకంగా ఎవరు ఉండకూడదు అనేటువంటి దానికి నిలువెత్తు నిదర్శనం jogi ramesh. కానీ ఇంతసేపు మీరు నాతో మాట్లాడుతున్నా కూడా నేను ఒక తప్పుడు పదజాలం కానివ్వండి, ఒక తప్పుడు మాట కానివ్వండి jogi ramesh మీద మాట్లాడలేదు. ఎందుకంటే అది మా నాయకుడు మాకు పెట్టినటువంటి లిమిటేషన్స్. సో ఒక నాయకుడు ఎలా ఉంటాడో, ఒక నాయకుడి వల్ల ఒక పార్టీ ఎంత అంటే మంచి స్థానానికి వెళ్తుందా లేకపోతే ప్రజలు అసహించుకునేటువంటి ఒక స్థానానికి వస్తుందా అనేటువంటిది కేవలం నాయకుడి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇవాళ అలాంటి డిపెండెన్స్ ఏదైతే మనం చూస్తున్నామో కేవలం jogi ramesh లాంటి కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటారండి. నేను నేను అంతకు మించినటువంటి ఒక పదాన్ని వాడడానికి కూడా నేను ఇబ్బంది పడుతున్నాను. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటారు వీళ్ళందరినీ. సో ఖచ్చితంగా వీళ్ళు చేసినటువంటి ఇల్లీగల్ కార్యక్రమాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నిటి మీద కూడా చర్యలు ఆబ్వియస్గా తీసుకుంటారు కదా.
త్వరలో జోగి రమేష్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందంట.
తప్పు చేస్తే ఎవరైనా అరెస్ట్ అవుతారు.
అంటే ఏ టూ కింద తన పేరే ఉందిగా.
తప్పు చేస్తే ఎవరైనా, మళ్ళీ చెప్తున్నాను, jogi ramesh ఏముంది, జగన్మోహన్ రెడ్డి ఉంది, jogi ramesh ఏముంది, జగన్మోహన్ రెడ్డి ఉంది, ఎవరైనా సరే తప్పు చేస్తే కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వైజ్గా.